తెలుగులో ఒక సామెత ఉంటుంది, నీరు పళ్ళమెరుగును నిజము దేవుడు ఎరుగును. అలాగే ఇప్పుడు Saifkhan మీద అటాక్ చేశాడు అన్న ఈ ఉదంతం రకరకాల కథనాలు పుంజుకుంటున్నది. ఒకదానికి మించి ఒకటి ఒక సస్ సస్పెన్స్ థ్రిల్లింగ్ స్టోరీ లాగా కనిపిస్తున్నది. ఇదంతా ఒకటైతే పోలీసులు వాళ్ళు చెప్పే సమాధానాలు ఎలాగున్నాయంటే, అక్కడ ఆ పట్టుకున్న వ్యక్తిని, ఇతను పొడిచిన వ్యక్తిని, అతన్ని భాష మాకు రాదు, మా భాష అతనికి అర్థం కావట్లేదు అని. వాస్తవంగా చెప్పాలంటే ఉర్దూ కానీ బంగ్లా కానీ almost forty to fifty percent హిందీతో సంబంధించిందే. అది కాకుండా బొంబాయిలో చాలామంది బంగ్లాదేశీలు ఉన్నారు. పని మనుషులంతా వాళ్ళే, చాలా చిన్న చిన్న పనులు చేసేవాళ్ళంతా వాళ్ళే. మరి ఇలాగా తప్పించుకోవడం అనేది చాలా సంబ అసమంజసం. చూడాలి ఏం జరుగుతుందో.